అంటే ఇప్పుడు మీరు చాలా వర్క్స్ ఇప్పుడు పొలిటికల్‌గా గానీ ఇలా చేస్తున్నారు కదా! మీకు ఎప్పుడైనా సాయి చంద్ గారు గానీ ఇట్లా డ్రీమ్స్‌లో వచ్చి ఏదైనా సపోర్ట్‌గా మాటలు చెప్పడం గానీ ఇలాంటివి ఏమైనా జరిగాయా మేడం?
బేసిక్గా అండి ఏదైనా ఒక ఇన్సిడెంట్ ఎవ్వరికి వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఫేస్ చేస్తే వేరేలాగా ఉంటుంది, వేరే వాళ్ళకి తెలుసుకొని మాట్లాడితే ఒకలాగా ఉంటుంది. నేను ఫేస్ చేస్తున్నా. నేను ఈరోజు నాకు నిద్ర కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఇల్లు, కుటుంబము, నేను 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 కాదు. ఒక దశ ముందు వరకు సాయి ఉన్నంత వరకు నేను నేను ఇప్పుడు నేను జస్ట్ సాయి మా లైఫ్ ఇంతవరకు అయ్యింది, ఇది చేద్దాం అనుకుంటూ ఎందుకో చెయ్యలేదు, నేను చెయ్యాలి. బహుశా నేను సాయికి జరిగిన ఎంబడే నేను ఎందుకో బతుకున్నా. నేను కూడా యాక్చువల్లీ చనిపోయే అంత అది అటాచ్మెంట్ మాది. బట్ నేను ఎందుకో బతుకున్నా, ఇద్దరు పిల్లలు ఉన్నారని బతుకున్నానా, లేకపోతే సాయి ఒక గోల్ ఒక దానికోసం చాలా ఇయర్స్ కొట్లాడి కొట్లాడి కష్టపడి ఉన్నాడు కాబట్టి, ఆయన నమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, నేను బతుకున్నా కాబట్టి ఒకటి సాధించాలి అనే దాంతో గుండె నిబ్బరం చేసుకొని నేను బతుకున్నాను ఒకటి.
హ్మ్.
రెండవది, నేను నిద్ర చాలా తక్కువ అండి, తగ్గిపోయింది, నిద్ర పట్టడం లేదని చెప్పొచ్చు ఒక రకంగా.
హ్మ్.
అంటే మాకు అలవాటు ఏంటంటే ఒక twelve eleven o'clock one o'clock ఎప్పుడంటే ఏ టైం అంటే ఆ టైం హడావిడిగా గుంపు గుంపుగా జనాలతో సాయి ఇంటికి రావడం అట్లా రా సందడిగా అట్లా అలవాటు.
అవును. హ్మ్.
సో ఎప్పుడో ఒకసారి అలసిపోయి పడుకుంటే మాత్రము సాయి నేను పడుకున్న ప్రతిసారి కలలు వస్తాడు, నాకు ధైర్యం చెప్పినట్టు అనిపిస్తుంది, ఖచ్చితంగా నువ్వు చేస్తావు, చెయ్యాలి, నేనున్నా అని చెప్పినట్టు.
హ్మ్.
లేకపోతే కొన్నిసార్లు ఏమనిపిస్తుంది, ఏమని వస్తుంది ఒక డ్రీమ్ లాగా కలలాగా అంటే, సడన్ గా సాయి వచ్చినప్పుడు ఏదో జరిగిపోయింది, చాలా కుటుంబం ఇలా ఉన్న కుటుంబం ఇలా అయిపోయింది, లేదు అన్ని పోయి బజార్ బయటపడ్డ ఒక టైప్గా అయిపోయింది అని సాయికి నేను ఓపెన్ గా ఏదో చెప్తున్నట్టు, ఇదంతా ఏదో జరిగిపోయింది సాయి నువ్వు ఎక్కడికి వెళ్ళినావు అని చెప్తున్నట్టు, సాయి నేను వచ్చినా కదా నేను చూసుకుంటా నువ్వు టెన్షన్ పడకు అని చెప్ప చెప్పినట్టు అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే కళ వస్తే అట్లా వస్తుంటది అప్పుడప్పుడు, రెగ్యులర్ గా అదే కళ వస్తుందండి
హ్మ్. అంటే సెవెంటీన్ ఇయర్స్ అటాచ్‌మెంట్‌లో మీకు రెగ్యులర్‌గా అంటే మీరు నార్మల్‌గా ఒక్కరున్నా గానీ మీతోనే ఉన్నట్టుగా ఉంటుంటాయి. ఉండు ఉంటది కదా!
నాకు. సాయి ఉండు, వర్క్ లో ఉండు, ఏదో ఒక వర్క్ లో ఉండు, ఏదో బిజీలో ఉండు, నేను ఈ పని చేద్దాం అనుకున్నా, నాకు ఏదో వేరే వర్క్ పడింది, నేను వెళ్ళినా నువ్వు ఈ వర్క్ చెయ్యని నాకు చెప్పిపోయినట్టే ఉంది.
హ్మ్.
నేను సాయి లేడు అనేది నేను అనుకోవట్లేదు, ఉండనే అనుకుంటున్నాను.
హ్మ్.
ఏదో వర్క్ మీద నా హస్బెండ్ ఒక ప్లేస్కి ఎక్కడికో వెళ్ళిండని నేను ఫీల్ అవుతున్నాను. అంటే నాకు అట్లే అనిపిస్తుంది, నాకు ఆ జరిగిన ఇన్సిడెంట్ అనేది మైండ్లో లేదు.
హ్మ్.
ఎప్పుడు బిజీగా ఉంటాడు కాబట్టి ఇప్పుడు ఇంకెక్కువ బిజీగా ఉండు అనుకుంటున్నాను అంతే.
హ్మ్.
అట్లా అట్లా ఫిక్స్ అయిపోయింది నా మైండ్.
Yeah madam.